ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామంది మన శ్రీవారి భక్తులు గత కొంతకాలంగా అడుగుతున్నారు, సార్ వైకుంఠ ఏకాదశికి శ్రీవారి సేవలు అన్నది ఎప్పుడు రిలీజ్ అవుతాయి, ఏ విధంగా బుక్ చేసుకోవాలి, దీనికి సంబంధించిన ఏజ్ అన్నది ఎంత ఉండాలని అడుగుతున్నారండి. అదేవిధంగా మనకు ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు 2 నెలల ముందుగానే మనకి శ్రీవారి సేవలు అయితే ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. దీనికి సంబంధించి డేట్ అన్నది ఎప్పుడు, ఇది కూడా అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవలు అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారండి. దాంతోపాటు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈ శ్రీవారి సేవ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి, ఒకవేళ సేవ బుక్ చేసుకుంటే డ్యూటీ అన్నది ఎక్కడ ఉంటుంది, అదేవిధంగా అకామిడేషన్ ఆడవారికి సెపరేట్గా మగవారికి సెపరేట్గా ఉంటుందా ఉండదా, కూడా చిన్నపిల్లలు కానీ లేదా ఒకరు మానేస్తే వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తిని కూడా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందా అని ఇలా రకరకాల క్వశ్చన్స్ అయితే మన శ్రీవారి భక్తులు అడగడం జరుగుతుందండి. ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా ఈ శ్రీవారి సేవ అన్నది ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి అన్నది టోటల్గా మొత్తం అంతా కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా అన్నిటికంటే ముందుగా మన వీడియోని లైక్ చేయండి. ఇంకా అసలు విషయానికి వస్తే మనకి నవంబర్ నెల 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన శ్రీవారి సేవలు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో ttdevasthanam.ap.gov.in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి సేవలు అయితే వైకుంఠ ఏకాదశికి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకు వైకుంఠ ఏకాదశి రోజుల్లో ఎవరైతే శ్రీవారి సేవలు అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ ఏజ్ అన్నది 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు మాత్రమే ఉండాలి. నార్మల్ డేస్లో అంటే డిసెంబర్ నెల రొట్టి కోట కూడా మనకి రేపు 30వ తారీఖున ఉదయం 11 గంటలకు రిలీజ్ అవుతుంది కాబట్టి అందులో అయితే మనకి జనరల్గా శ్రీవారి సేవకులకు సంబంధించిన వయసు అన్నది 18 సంవత్సరాల నుండి 60 సంవత్సరాలు అండి. మనకి వైకుంఠ ఏకాదశి కానీ లేదా రథసప్తమి కానీ బ్రహ్మోత్సవాల టైంలో మనకి ఈ ముఖ్యమైనటువంటి పర్వదినాల్లో శ్రీవారి సేవకులకు సంబంధించిన వయసు అన్నది మనకి 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. కాబట్టి ఎవరైతే వైకుంఠ ఏకాదశికి ఈ శ్రీవారి సేవలు బుక్ చేసుకుంటున్నారో మీరు ఏజ్ కూడా చాలా క్లియర్గా కౌంట్ చేసుకుని ఈ శ్రీవారి సేవలు కూడా బుక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మనకి సాధారణంగా శ్రీవారి సేవలు అంటే మనకి సింగిల్గా కానీ లేదా గ్రూప్గా కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్గా అంటే 10 మంది సభ్యులు కానీ అదేవిధంగా 15 మంది సభ్యులతో కూడా మీరు ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి వైకుంఠ ఏకాదశికి సంబంధించిన శ్రీవారి సేవలు మనకి నవంబర్ నెల 5వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకి అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు అందరికంటే ముందుగా ఈ సేవను బుక్ చేసుకోవాలంటే మీకు డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నోట్ ప్యాడ్లో కానీ లేదా ఎంఎస్ వర్డ్, ఎంఎస్ ఎక్సెల్లో కానీ డీటెయిల్స్ అన్నీ కూడా రాసుకుని పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి ఒక 2 నిమిషాల ముందే మీరు ఈ టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా యాప్ ద్వారా కానీ మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అయిన తర్వాత ఇవన్నీ కూడా మనకి ప్రాసెస్ అంతా కూడా చాలా క్లియర్గా డీటెయిల్గా మీరు రాసి పెట్టుకోవడం వల్ల మీకు రిలీజ్ అయిన వెంటనే కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా మీరు ఈ శ్రీవారి సేవలు అయితే వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. దీనికి సంబంధించి బట్టి మీకు ఐడి ప్రూఫ్, మీకు ఆధార్ కార్డు, మీకు పూర్తి పేరు, మీ యొక్క ఫాదర్ నేము, ఒకవేళ మ్యారేజ్ అయితే మీకు హస్బెండ్ నేము, దాంతోపాటు మీకు అడ్రస్, ఈమెయిల్ ఐడి ఇవన్నీ కూడా ఉండాలండి. అవన్నీ కూడా మీరు డీటెయిల్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఎవరైతే ఈ శ్రీవారి సేవలు అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో ఒక విషయం గుర్తుపెట్టుకోండి. రెడ్ కలర్లో మనకి స్టార్ మార్క్ ఉంటుంది కదండి, అవి మాత్రమే మీరు ఫిల్ చేయండి. రెడ్ కలర్లో స్టార్ మార్క్ లేనటువంటి బాక్సులు ఏవైతున్నాయో అవన్నీ కూడా మీరు స్కిప్ చేయండి. ఎందుకంటే మీరు అవి కూడా డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేస్తూ కూర్చుంటే మీకు సేవలు అయితే పూర్తిగా బుక్ అవడం జరుగుతుంది. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ మేము గత 3 నెలలు బట్టి, 4 నెలలు బట్టి, అదేవిధంగా సంవత్సరం బట్టి కూడా ఈ శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకుంటున్నామండి, అయినా మాకు బుక్ కావడం లేదు, అందరికంటే ముందుగా ఏ విధంగా బుక్ చేసుకోవాలని కూడా అడుగుతున్నారు. కాబట్టి మీకు ఒక చిన్న సలహా అండి. ఈ మొత్తం 10 మంది కానీ 15 మంది కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా మీరు ఒక నోట్ ప్యాడ్లో రాసుకుని పెట్టుకోండి. అంటే ల్యాప్టాప్లో కానీ సిస్టమ్ ద్వారా ఎవరైతే సేవలు బుక్ చేసుకుంటున్నారో మీరు మీకు ఫోటో సైజు కూడా 1 MB లోపు ఉండేలాగా చూసుకోండి. డీటెయిల్స్ అన్నీ కూడా 10 మంది కానీ 15 మంది కానీ ఎవరైతే ఉన్నారో వీళ్ళన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది ఒకసారి చెక్ చేసుకుని మనకి ఈ స్వామివారికి శ్రీవారి సేవలు ఎప్పుడైతే రిలీజ్ అవునాయో అప్పుడు మీరు డీటెయిల్స్ అన్నీ కూడా కాపీ పేస్ట్ చేయడం వల్ల అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ పర్సన్ యొక్క డీటెయిల్స్ ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళు టీమ్ లీడర్ అవుతారు. సెకండ్ పర్సన్ కూడా మనకి సెకండ్ టీమ్ లీడర్ అవుతారు. మిగిలినటువంటి సభ్యులందరూ కూడా మనకి సేవకులు అవుతారు. మనకి సాధారణంగా అందరూ కూడా సేవకుల కింద ఉంటారు. కానీ టీమ్ లీడర్ అంటే వీళ్ళకి ఎక్స్ట్రాగా ఎటువంటి బెనిఫిట్స్ ఏమి ఉండవండి. 10 మందికి ఒక టీమ్ లీడర్ కింద, అదేవిధంగా 15 మందికి కూడా ఒక టీమ్ లీడర్ కింద ఉంటారు. ఎందుకంటే టీటీడీ దేవస్థానం వారు వాళ్ళ ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే మనకి పాస్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకోండి. మీరు మరొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, మనకి లాస్ట్ టైం ఎవరైతే శ్రీవారి సేవ కోసం ఆన్లైన్లో అప్లై చేస్తారో వాళ్ళకి శ్రీవారి సేవ అన్నది ఎవరికైతే బుక్ కాలేదో మీకు ఆధార్ కార్డు ఎంటర్ చేయగానే మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతున్నాయండి. దానివల్ల మీకు అందరికంటే ముందుగా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందు మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేసే ముందు మీకు ఆధార్ కార్డు అయితే ఎంటర్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మీరు ముందు నెల కానీ బిఫోర్ లాస్ట్ మంత్ కానీ మీరు శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకోవడం కోసం ట్రై చేస్తారు కాబట్టి మీకు అటువంటి ఇబ్బంది లేకుండా ఒకసారి ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేయగానే మీరు లాస్ట్ టైం ఫిల్ చేసినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా మనకి చూపించడం జరుగుతుందండి. మన ఫోటో ఇస్తాం కదండి, ఫోటో మాత్రం ఉండదు. మీరు మళ్ళీ కూడా ఫోటో అన్నది అప్లోడ్ చేసుకుని శ్రీవారి సేవ అయితే అందరికంటే ముందుగా బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి నార్మల్గా మనకి డిసెంబర్ నెలకు సంబంధించి బట్టి కోటా కూడా మనకి నవంబర్ నెల 5వ తారీఖున ఉదయం 11 గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి సేవ అన్నది మనకి రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకుందాము అనేటువంటి ఆలోచన ఉన్న ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకి ప్రధానంగా 3 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయి. సాధారణంగా శ్రీవారి సేవ, దీన్ని మనం జనరల్ సేవని పిలుస్తూ ఉంటామండి. అదేవిధంగా పరకామణి సేవ, అదేవిధంగా నవనీత సేవ. మనకి శ్రీవారి సేవలు అయితే ప్రధానంగా గ్రూప్గా, అంటే మనకి సింగిల్గా వెళ్తే సింగిల్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, లేదా 10 మంది కానీ 15 మంది కానీ ఒక గ్రూప్గా వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుందండి. మనకి చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, భార్యాభర్తలు ఇద్దరు కలిపి ఈ శ్రీవారి సేవను బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మనకి ఇద్దరు కలిపి శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అంటే ఎవరి మొబైల్ నెంబర్ తోటి వాళ్ళు టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఈ శ్రీవారి సేవలు అయితే బుక్ చేసుకోవాలి. అంటే ఉదాహరణకి భార్య అయితే తన మొబైల్ నెంబర్ మీద, భర్త అయితే తన యొక్క మొబైల్ నెంబర్ మీద కూడా లాగిన్ అవి, అంటే విడివిడిగా లాగిన్ అవి ఈ శ్రీవారి సేవ అనేది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు డ్యూటీ అన్నది తిరుమల కొండపైన సేవా సదన్ 2 దగ్గర రిపోర్ట్ చేసినప్పుడు మీరిద్దరు భార్య భర్తలు అని చెప్తే ఇద్దరికి ఒకే ప్లేస్లో కూడా డ్యూటీ అనేది వేయడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఆడవారికి సెపరేట్గా, మగవారికి సెపరేట్గా అయితే అకామిడేషన్ ఉంటుంది. ఆడవారికి అయితే సేవా సదన్ 1 దగ్గర అకామిడేషన్ ఉంటుంది, మగవారికి అయితే సేవా సదన్ 2 దగ్గర అకామిడేషన్ ఉంటుందండి. మీరు ఆన్లైన్లో ఎవరైతే శ్రీవారి సేవ కానీ, పరకమణి సేవ కానీ, అదేవిధంగా నవనీత సేవ కానీ ఎవరైతే ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో మీరు ముగ్గురు కూడా సేవా సదన్ 2 దగ్గర మాత్రమే రిపోర్ట్ చేయాలి. అది కూడా ఒక రోజు ముందుగా అండి. మనకి మధ్యాహ్నం 2 గంటల నుండి మనకి సాయంత్రం 4 గంటల లోపు మీరు ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు మీకు ఒక ప్రింట్అవుట్ వస్తుంది కదండి, దాని మీద డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉంటాయి. అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని మీరు సేవా సదన్ 2 దగ్గర మీరు రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేసిన తర్వాత వాళ్ళైతే ఒక చిన్న కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని మీద ఏ రోజున డ్యూటీ అన్నది ఎక్కడ ఉంటుంది అన్నది చాలా క్లియర్గా ఉంటుంది. మీరు ఆ ప్లేస్కి వెళ్ళి మీరు ప్రతిరోజు కూడా డ్యూటీ చేయడానికి అవకాశం ఉంటుందండి. మీరు శ్రీవారి సేవకులు అయితే డిసెంబర్ నెలకు సంబంధించిన కోటాలో మీరు 7 డేస్ వరకు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో 3 రోజులు, తిరుమల కొండపైన 4 రోజులు కూడా సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి ప్రతిరోజు కూడా 4 గంటల నుండి 6 గంటలు శ్రీవారి సేవ అయితే మీకు ఉంటుంది. మనకి సాధారణంగా శ్రీవారి సేవ అంటే మీరు సాధారణంగా తిరుమల కొండపైకి వెళ్ళినప్పుడు చూసే ఉంటారు. మనకి క్యాసిన కంసాల వద్ద కానీ, అకామిడేషన్ ఇచ్చేటువంటి ప్లేస్లో కానీ, లడ్డు కౌంటర్ దగ్గర కానీ, లేదా క్యూ లైన్లోని భక్తులు పంపించేటువంటి ప్లేస్లో కానీ, లేదా మనకి స్వామివారి టెంపుల్కి వెళ్తున్నప్పుడు మనకి నామాలు పెడుతున్నారు కదండి, బొట్టు పెడుతున్నారు కదా, అటువంటి ప్లేస్లో కానీ, మనకి అంటే అన్నదాన కౌంటర్లో కానీ, ఇటువంటి అన్ని ప్లేసుల్లో కూడా మనకి శ్రీవారి సేవకుల డ్యూటీ అన్నది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. మీకు ఈ 7 డేస్ డ్యూటీ అన్నది పూర్తి కంప్లీట్ అయిపోయిన తర్వాత, అంటే 7 డేస్ సేవ అన్నది కంప్లీట్ అయిన తర్వాత మీకు శ్రీవారి యొక్క స్పెషల్ దర్శనం అయితే మీకు ఇవ్వడం జరుగుతుందండి లాస్ట్ రోజు. అదేవిధంగా ఈ శ్రీవారి సేవకులకు కానీ, అదేవిధంగా నవనీత సేవ చేసుకునేటువంటి శ్రీవారి సేవకులకు కానీ వీళ్ళిద్దరూ కూడా టెంపుల్ డ్యూటీ అనేది లక్కీ డిప్లో తీయడం జరుగుతుందండి. అది కూడా ప్రతిరోజు కూడా సేవా సదన్ 2 దగ్గర సాయంత్రం 5 గంటల తర్వాత నోటీస్ బోర్డులో పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కూడా SMS అనేది రావడం జరుగుతుంది. కొన్ని టెక్నికల్ ఎర్రర్ వల్ల SMS రాలేదనుకోండి, అంటే డ్యూటీ అంటే టెంపుల్ డ్యూటీకి సంబంధించినటువంటి లక్కీ డిప్పు మీ యొక్క మొబైల్ నెంబర్కి రాకపోతే ఒకసారి మీరు నోటీస్ బోర్డులో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు టెంపుల్ డ్యూటీ అన్నది కూడా ఉంటుందండి. టెంపుల్ డ్యూటీ అంటే మీకు సాధారణంగా స్వామివారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో ఆనంద నిలయం, అక్కడ మీకు డ్యూటీ అయితే ఉంటుందండి. అక్కడ డ్యూటీ పడితే మీరు స్వామివారిని ఇంచుమించుగా 2 అవర్స్ వరకు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు శ్రీవారి భక్తులందరినీ కూడా క్యూ లైన్లోకి పంపించడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఎవరైతే మొదటి గడప దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో అది కూడా మనకి నార్మల్గా అయితే జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తూ ఉంటాం కదండి. మనకి ఇంచుమించుగా ఒక 3 సెకండ్లు కానీ 4 సెకండ్లు మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే టెంపుల్ డ్యూటీ వస్తే సుమారుగా ఒక 2 అవర్స్ వరకు కూడా శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేస్తూ శ్రీవారిని చూడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఈ శ్రీవారి సేవ అన్నది ఆన్లైన్లో బుక్ చేసుకుని తిరుమల కొండపైన శ్రీవారికి శ్రీవారి భక్తులు కూడా సేవ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. చాలామంది మిత్రులు కూడా అడుగుతున్నారండి, సింగిల్గా వెళ్తే మనకి టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందా ఉండదా అని అడుగుతున్నారండి. సింగిల్గా వెళ్ళినా, గ్రూప్గా వెళ్ళినా, లేదా నవనీత సేవ చేసుకునేటువంటి ఆడవారికి కూడా టెంపుల్ డ్యూటీ అన్నది ఉంటుందండి. కాబట్టి ఇది కూడా లక్కీ డిప్లో తీయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి కంగారు కానీ ఇబ్బంది కానీ పడనవసరం లేదు. ఒకవేళ ఏ రోజుకి ఆ రోజు మీరు సేవా సదన్ 2 దగ్గర మీరు చెక్ చేసుకోండి నోటీస్ బోర్డులో, మీ యొక్క నేమ్ ఉంటే మీరు టెంపుల్ డ్యూటీకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా నవనీత సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. వీళ్ళ వయసు 35 సంవత్సరాల నుండి 50 సంవత్సరాలు మాత్రమే ఉండాలండి. వీళ్ళకి తిరుమల కొండపైన ఎస్వి గోశాలలో సేవ అయితే ఉంటుంది. ఇది మనకి ఇంత 2 షిఫ్ట్ల కింద ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు సింగిల్గా వెళ్తే సింగిల్గాను, గ్రూప్గా వెళ్తే గ్రూప్గా కూడా ఈ నవనీత సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు కూడా టెంపుల్ డ్యూటీ ఉంటుంది, విషయం గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పరకమణి సేవ అంటే మనకి తిరుమల కొండపైన స్వామివారికి ఉండిలో కానుకలు వేసేటువంటి డబ్బులు ఉన్నాయి కదండి, ఈ డబ్బులు లెక్కించడాన్ని పరకమణి సేవ అంటారు. ఇందులో మనకి 2 కేటగిరీలు ఉంటాయి. ఒకటి ఎంప్లాయీస్ కేటగిరీ, 2 10th class pass అవి 21 సంవత్సరం దాటిన ప్రతి ఒక్కరు కూడా జనరల్ పరకమణి సేవలో మీరు ఈ సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎంప్లాయీస్ అంటే స్టేట్ గవర్నమెంట్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, అదేవిధంగా ప్రైవేట్ బ్యాంకులో పనిచేసేటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో మీకు ఆ జాబ్ కార్డు తోటి మీరు ఈ పరకమణి సేవ అన్నది ఎంప్లాయీస్ కోటాలో అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. మీకు డ్యూటీ అయితే మనకి 3 డేస్ నుండి 4 డేస్ వరకు మ్యాక్సిమం ఉంటుందండి. మనకి బ్యాచ్ల వైజ్ ఉంటుందండి. బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది. ఏదో ఒక బ్యాచ్ అన్నది చూస్ చేసుకుని మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జనరల్ పరకమణి సేవలో అయితే 10th class pass అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా జనరల్ పరకమణి సేవలో అప్లై చేయడానికి అవకాశం ఉంటుందండి. ఉండిలో కానుకలు వేసేటువంటి డబ్బులు లెక్కిస్తారు కదా, వీళ్ళకి కూడా సేమ్ అదే ప్లేస్లో డ్యూటీ అన్నది ఉంటుందండి. వీళ్ళకి కూడా బ్యాచ్ వైజ్ ఉంటుందండి. బ్యాచ్ ఏ, బ్యాచ్ బి అని ఉంటుంది. ఏదో ఒక బ్యాచ్ని మీరు ఎంపిక చేసుకుని ఈ శ్రీవారి సేవలో భాగంగా పరకమణి సేవను అయితే మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే డిసెంబర్ నెలలో ఈ పరకమణి సేవ అనేది బుక్ చేసుకుంటున్నారో మీకు దర్శనం అయితే 29వ తారీఖున ఉంటుందండి. ఎందుకంటే మనకు 30 తారీఖున, 31వ తారీఖున సుమారుగా మనకి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మనకి జనవరి 8వ తారీఖు వరకు కూడా 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనం ఉంటుంది. కాబట్టి ఆ టైంలో తిరుమల కొండపైన శ్రీవారి యొక్క భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు దర్శనం అన్నది 29వ తారీఖున మనకి డిసెంబర్ నెలలో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా శ్రీవారి సేవ అన్నది మీరు తిరుపతి కనుక ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో ఎక్కడ రిపోర్ట్ చేయాలని అడుగుతున్నారండి. తిరుపతిలో రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న విష్ణునివాసంలో మీరు రిపోర్ట్ చేయాలండి. అంటే అక్కడే మీకు అకామిడేషన్ కూడా అక్కడే ఉంటుంది. మీరు అక్కడి నుంచి తిరుపతిలో ఉన్న లోకల్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లేస్లో మీకు డ్యూటీ అయితే ఉంటుంది. దాని తర్వాత అక్కడ 3 డేస్ కంప్లీట్ అయిన తర్వాత మీకు 4 డేస్ తిరుమల కొండపైన ఉంటుంది. 4 డేస్ కూడా తిరుమల కొండపైన డ్యూటీ కంప్లీట్ అయిన తర్వాత మీకు కూడా శ్రీవారి యొక్క 300 రూపాయల స్పెషల్ దర్శనం ద్వారా శ్రీవారిని అయితే మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, సార్ మేము ఆల్రెడీ శ్రీవారి సేవ అన్నది అక్టోబర్ నెలలో బుక్ చేసుకున్నాం, మేము మళ్ళీ డిసెంబర్ నెలలో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందా, లేదా వైకుంఠ ఏకాదశి రోజుల్లో మనకి శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీకు సేవకి సేవకి మధ్య 90 రోజులు గ్యాప్ ఉండాలండి. 90 రోజుల తర్వాత మీరు మళ్ళీ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు సేవ చేసినటువంటి డేట్ని మనకి డిసెంబర్ నెలలో శ్రీవారి సేవలు కూడా రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఆ డేట్ని కూడా ఒకసారి కంపేర్ చేసుకోండి. 90 డేస్ దాటితే మీరు మళ్ళీ శ్రీవారి సేవ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి తిరుమల కొండపైన సేవా సదన్ 2 అన్నది ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారండి. మనకి వరాహస్వామి విశ్రాంతి భవనం ఉంటుంది కదండి, దాని బ్యాక్ సైడ్ మనకి ఈ సేవా సదన్ 1 కానీ సేవా సదన్ 2 కానీ ఉంటాయి. చూడడానికి రెండు బిల్డింగ్లు కూడా ఒకే విధంగా ఉంటాయండి. తెలియకపోతే అక్కడ అడగండి. ఇంకా చెప్పాలంటే కళావేదిక బ్యాక్ సైడ్ మనకి ఈ సేవా సదన్ 2 ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకోండి. అదేవిధంగా కొంతమంది మన శ్రీవారి భక్తులు అడుగుతున్నారండి, మేము సేవ అన్నది 10 మంది బుక్ చేసుకున్నామండి, అందులో ఇద్దరు సభ్యులు అయితే రావడం లేదు, వాళ్ళ ప్లేస్లో మరొక వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుందని అడుగుతున్నారండి. మీరు ఎప్పుడైతే శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకున్నారో మీరు బుక్ చేసుకున్నప్పుడు మీకు ఆధార్ కార్డ్ డీటెయిల్స్ కానీ మీకు అడ్రస్ అన్నీ కూడా చాలా క్లియర్గా మీరు ముందుగానే ఆన్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకరి ప్లేస్లో మరొక వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదండి. మీరు ఎంతమంది సభ్యులు ఉంటే ఆ టైంకి మీరు అంతమంది వెళ్ళి శ్రీవారికి సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒకరి ప్లేస్లో మరొక వ్యక్తిని తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదు. అదేవిధంగా మీ కూడా మరొక వ్యక్తిని కూడా తోడుగా తీసుకువెళ్ళడానికి అవకాశం ఉండదండి. అంటే ఉదాహరణకి మీ పిల్లలు కానీ లేదా మీ ఫ్రెండ్స్ని కానీ లేదా మీ బంధుమిత్రులు ఎవరైనా సరే తోడుగా శ్రీవారి సేవకి మీరు వెళ్తున్నప్పుడు మీ కూడా వాళ్ళని తీసుకెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీ టీం లీడరే మానేశారనుకున్న టైంకి కుదరక మీరు మిగిలినటువంటి సభ్యులు ఎవరైతే ఉంటారో 9 మంది కానీ లేదా 14 మంది సభ్యులు ఎవరైతే ఉంటారో మీరు వెళ్ళి తిరుమల కొండపైన సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఒక్కొక్కసారి 10 మంది కానీ 15 మంది కానీ సేవ అనేది బుక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. కాకపోతే సేవకు వెళ్ళేటువంటి టైంలో కొంతమంది ఆడవాళ్ళకి కుదరక 5గురు కానీ 6గురు కానీ మాత్రమే వెళ్తూ ఉంటారు. ఈ టైంలో మీరు ఎంతమంది ఉంటే అంతమంది కూడా వెళ్ళి తిరుమల కొండపైన సేవా సదనం 2 దగ్గర మీరు రిపోర్ట్ చేసి మీరు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఎవరైతే డిసెంబర్ నెలలో వైకుంఠ ఏకాదశికి అదేవిధంగా డిసెంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి సేవలు అన్నది ఆన్లైన్లో ఎవరైతే బుక్ చేసుకుందాం అనుకుంటున్నారో మీరందరూ కూడా ఒక విషయాన్ని తెలుసుకోండి. మనకి రీసెంట్గా టీటీడీ దేవస్థానం వారు ఈ డేట్ అయితే మార్చడం జరిగిందండి. మనకి అక్టోబర్ నెల 30వ తారీఖున రిలీజ్ కావాల్సినటువంటి వైకుంఠ ఏకాదశికి సంబంధించినటువంటి శ్రీవారి సేవలు కానీ లేదా డిసెంబర్ నెలకు సంబంధించిన శ్రీవారి సేవలకు సంబంధించినటువంటి డేట్ అన్నది మనకి మార్చడం జరిగిందండి. ఈ డేట్ వచ్చి నవంబర్ నెల 5వ తారీఖున ఉదయం 11 గంటలకి డిసెంబర్ నెలకు సంబంధించినటువంటి కోట అన్నది రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.